డిసెంబర్ నెల నాలుగో వారంలో ధనస్సు రాశి వారి జీవితం నక్క తోక తొక్కినట్లే ఉండబోతోంది. నెంబర్ వన్గా ఎదుగుతారు. నూరు శాతం ఇదే జరగబోతోంది. డిసెంబర్ నాలుగో వారం ధనుసు రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు కూడా చాలా నిర్మలంగా ఉంటుంది. నిష్కలమషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా వీరు మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ఎప్పుడూ కూడా ముందనేదే ఉంటారు. ఈ రాశి వారికి సమయం చాలా మంచి కాలంగా ఉంటుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగించండి. గొప్ప ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. మీ ప్రతిభతో అసాధ్యాలను కూడా సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక శుభవార్త మీకు సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం మీకు శుభప్రదం. లక్ష్యాలు నెరవేరుతాయి. శుభం చేకూరుతుంది. చేపట్టే పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఊహించని దానికన్నా కూడా అధిక ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా అనుకూలత అనేది ఉంటుంది. వ్యాపారంలో మంచి ఫలితాలను కూడా మీరు సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీకు ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. బుద్ధిబలంతో అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారికి సమయంలో అనుకున్నది చేసేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఇష్ట దైవారాధన మీకు అంతా కూడా శుభ ఫలితాలను చేకూర్చుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉన్నా సరే ద్వితీయార్థం అనుకూలిస్తుంది. మీరు పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు కూడా ప్రథమార్థంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో మరి సౌకర్యాల విషయంలో కూడా వీరు ఖర్చులు అధికంగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. షేర్ మార్కెట్ లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ నెలలో సాధారణ సమయంగా ఉంటుంది. పని భారం వలన వచ్చే వెన్ను నొప్పికి సంబంధించి కూడా మీరు జాగ్రత్త వహించాలి. అధిక వేడి లేదా కారణంగా వచ్చే వ్యాధులతో మీరు బాధపడుతుంటారు. వాహన ప్రమాదం వలన కూడా రక్త సంబంధిత సమస్యలు కలగవచ్చు. కాబట్టి డ్రైవింగ్ లేదా ట్రావెలింగ్ చేసే సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని మీకు సూచన. ఈ సమయంలో మీ కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుంది. మీ బిడ్డలో ఒకరికి స్వల్ప ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. ఈ నెలలో మీరు ఎక్కువ సమయం మీ విశ్రాంతి సమయాన్ని భగవంతుని ఆరాధించడానికి వెచ్చించవచ్చు. మరియు ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతను మరియు అంతర్గత సంతృప్తిని కూడా కలిగిస్తుంది. ఇంట్లో మతపరమైన వేడుక కూడా జరగవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం లభిస్తుంది. ఈ నెల ద్వితీయార్థంలో మరి మరింత వ్యాపారం ఆదాయం కూడా మీకు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు అయితే పొందుతారు. వివిధ వనరుల నుండి మీకు డబ్బు ప్రవహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. ఈ నెలలో మీరు ఒక్క కొత్త ప్రాజెక్ట్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ నెలలో విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. అయితే అదే సమయంలో మీరు మీ దూకుడు స్వభావం మరియు వేగవంతమైన చర్యలను తగ్గించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. ఇది మీ యొక్క పరీక్షలలో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. పరీక్షలు రాసే సమయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే అంతా కూడా మంచి జరుగుతుంది. ధనుసు రాశివారు ఏ విషయంలో కూడా అతిగా కలుగజేసుకోరు. ఏ మాటను కూడా వీరి మాటను ధిక్కరించి వారిని జీవితకాలము కూడా శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సొంత వాళ్ళ స్థాయిని మార్చి కలహించుకొని నోరు పారేసుకోవడము ఇబ్బందిని కూడా కలిగిస్తాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము వీరికి దూరమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదరి సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా సరే ధనురాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కొరకు వీరు జీవిస్తారు. అధికార పదవులకు కూడా ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధిని కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుసు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయం పైన ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను వీరు స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగంతోనూ మరొకసారి నిదానంగాను నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశివారు అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు కదులుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలను వీరు తీసుకుంటారు. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక ధనుసు రాశి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనస్సును చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాన్ని చేస్తారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహాన్ని చేసి మంచి అనిపించుకుంటారు. తమ మనసులోది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారి మనసును గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఇటువారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడే అవకాశాలు కూడా వీరి జీవితంలో అయితే కనిపిస్తున్నాయి.
ధనుసు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నెన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు వీరు అందరికీ కూడా మంచి అవుతారు. తమ సొంత వారికి మాత్రం మంచి అవకాశం ఉండదు కనుక వారికి మాత్రం మంచి కాలేరు. వారసుడిని వీరు అనుకున్న విధముగా తీర్చిదిద్దడంలో వీరు విఫలమవుతారు. కుజ, రవి, రాహు, గురు దశలు యోగిస్తాయి. శుక్ర దశాకాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే వీరికి ఎంతో కూడా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ధనుసు రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు మరియు ఎనిమిది. ఆదివారం మరియు గురువారం వీరికి కలిసి వచ్చే రోజులు. ఈ రోజులలో తలపెట్టే పనులన్నీ కూడా నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి మీరు చెట్టును సంరక్షించండి. శనివారం రోజున మీరు నల్ల నువ్వులు, నల్లగుడ్డ, ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుమును దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాల్లో ఆలయ పురోహితుడికి దానం చేయండి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరిత మాసను ప్రతిరోజు మరియు పవిత్రమైన రోజుల్లో చదివితే మీకు అంతా కూడా మంచి కలుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో చదివితే మీకు అంతా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఎరుపు రంగు దారంలో మీ మెడలోని వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజమంత్రం లాకెట్ను ధరించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించండి. నవధాన్యాలను ఆలయ పురోహితులకు దానం చేయండి. ఆహారాన్ని, నల్ల దుప్పట్లను పేదవారికి, యాచకులకు పంచి ఇవ్వండి. వీలైనప్పుడల్లా రాహు మంత్రాలను నూట ఎనిమిది సార్లు చదవండి. భిక్షాటన కోసం యాచకులు మిమ్మల్ని సంప్రదించినట్లయితే ఎల్లప్పుడూ కూడా వారి కోసం ఏదైనా సరే ఇవ్వండి. యాచకులను ఎప్పుడూ కూడా నిరాశపరచవద్దు. ఇలా చేయడం వలన మీకు మంచి ఆర్థిక ప్రయోజనాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క తండ్రి గారి వస్తువులను ఉపయోగించడం మీకు మంచి రక్షణ మరియు ఆశీర్వాదాలను కూడా తీసుకువస్తుంది. అప్పుడప్పుడు నెయ్యి, పెరుగు మరియు కర్పూరం దేవాలయాలకు దానం చేయండి. ఈ విరాళాలను సోమ శుక్రవారాలు చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వలన మీకు మంచి అదృష్ట బలం కూడా లభిస్తుంది. చూసారు కదండి, ధనస్సు రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.